వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి మూడు వందల ఎనభై నాలుగో పాట పాడుకుందాం. ఓ ప్రార్థన సుప్రార్థన నీ ప్రాభవం మరతునా నా ప్రభువున్ ముఖాముఖిన్ నే ప్రాణుతింతు నీ ప్రవన్ నా ప్రాణమౌ సుప్రార్థన నీ ప్రేరణంబు చేయగల నీ ప్రేమధార గ్రోలుదు నో ప్రార్థన సుప్రార్థన నీ ప్రేమధార గ్రోలుదు నో ప్రార్థన సుప్రార్థన పిశాచి నన్ను యుక్తితో వసాంబుజేయ జూచుచో నిశాంతమైన దీప్తియే నా శంకలెల్ల మానుపున్ నీ శక్తి నేను మరతునా నా శైలమైన ప్రార్థన నా శోకమెల్ల తీర్చెడు విశేషమైన ప్రార్థన నా శోకమెల్ల తీర్చెడు విశేషమైన ప్రార్థన నీ దివ్యమైన రేఖలే నా దుఃఖ భార మెల్లను నా దేవుడేసు చెంతకు మోదాంబుగొంచుబోను సదా శుభాంబులందను విదాంబు చూప నీవేగా నా ధైర్యమీచు ప్రార్థన సుధా సుధార ప్రార్థన నా ధైర్యమీచు ప్రార్థన, సుధా సుధార ప్రార్థన.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో యోహాను సువార్తలోని వ్యక్తులను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. పదకొండవ అధ్యాయంలో మొదటి వచనంలో ఉన్న ముగ్గురిలో మార్తను గురించి, మరియను గురించి అలాగే మనం ధ్యానం చేసుకొని ఈరోజు లాజరును గురించి మనం చూడబోతూ ఉన్నాం. ఈ లాజరు అనే వ్యక్తి మార్తా మరియల సహోదరునిగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఆయన నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడినట్టు బైబిల్లో మనం చూడం. అయినప్పటికీ ఒక ప్రాముఖ్యమైన సంఘటన ఆయనలో దేవుడు జరిగిస్తా ఉన్నాడు. ఆయన చనిపోయి ఉన్నప్పుడు యేసుక్రీస్తు ఆయన పాతి పెట్టబడిన నాలుగు నాలుగు దినముల తర్వాత వచ్చి ఆయనను సమాధిలో నుండి బయటకు సజీవంగా తీసుకుని వచ్చిన ఆ సందర్భాన్ని బట్టి ఒక చాలా ప్రాముఖ్యమైన కార్యాన్ని ఆయన జీవితంలో దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. ఈ లాజర్ అయితే ఒక మాట కూడా మాట్లాడలేదు, కానీ ఆయన జీవితాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ఆ సంఘటనను బట్టి అనేకమైన విషయాలు మనం ఖచ్చితంగా నేర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆ సంఘటనలో నుండి దేవుడు మనకు బోధించిన ఉన్న యొక్క పాఠములను జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. మొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన ఎప్పుడైతే రోగి అయి ఉన్నాడు అని మనం చూస్తూ ఉన్నామో, వెంటనే ఆయన సహోదరులు ఆయన దగ్గరికి వర్తమానం పంపిస్తూ ఉన్నారు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం మూడవ వచనంలో చూస్తే, అతని అక్క చెల్లెండ్రు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే లాజరు అనారోగ్యంతో ఉన్నాడో, రోగి అయి ఉన్నాడో, వెంటనే ఆ సమాచారాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తుకు పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనకు ఏ విధమైన అవసరాలు, ఏ విధమైన సమస్యలు వచ్చినా మొట్టమొదట మనము క్రీస్తు వైపుకు చూడడానికి ప్రయత్నం చేయాలి. అనేక సార్లు మనం చేసే పొరపాటు ఏంటంటే, ఏ విధమైన సమస్యలు వచ్చినప్పటికీ సొంతంగా మనం దానిని పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. మన దగ్గర ఉన్న ధనాన్ని బట్టి, మన దగ్గర ఉన్న అధికారాన్ని బట్టి, మనకున్న పేరు ప్రతిష్టలను బట్టి మనం ఆయా కార్యాలను జరిగించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ అన్ని కోల్పోయిన తర్వాత మాత్రమే అనేక సార్లు మనము దేవుణ్ణి చూడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. పరిశుద్ధ గ్రంథంలో కూడా పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతూ ఉన్న స్త్రీని మనము గుర్తు చేసుకుంటే, ఆమె కూడా తన దగ్గర ఉన్న ధనమంతా వ్యయమైపోయే వరకు అనేక మంది వైద్యుల దగ్గరకు వెళ్ళింది.
ఎక్కడా కూడా ఆమెకు బాగాలేదు. అంతా కోల్పోయిన తర్వాత చివరిసారిగా, చివరి ప్రయత్నంగా యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి ఆయన యొక్క చెంగును ముట్టుకుంటే కూడా, వస్త్రపు చెంగును ముట్టుకుంటే కూడా నేను బాగుపడతాననే విశ్వాసంతో ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆమె స్వస్థపరచబడుతుంది. కాబట్టి మన సొంత ప్రయత్నాలు మనం చేయడానికి వీల్లేదు. సమస్యలు వచ్చినప్పుడు దేవుణ్ణి చూడడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే దేవుని దగ్గరికి వస్తామో కార్యములు ఖచ్చితంగా జరిగిపోతాయి. ఉదాహరణకు ఇదే యోహాను సువార్త రెండవ అధ్యాయంలో కానాలో జరుగుతూ ఉన్న వివాహంలో ఆ యొక్క ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి అయిన మరియ యేసు దగ్గరకు వచ్చి ఏర్పడిన కొరతను చెప్పినప్పుడు తన సమయం కాకపోయినా తన దగ్గరికి వచ్చిన ఆ యొక్క తల్లి యొక్క విశ్వాసాన్ని బట్టి దానిని వమ్ము చేయకుండా క్రీస్తు ప్రభు అక్కడ కార్యం చేసినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మొట్టమొదట ఈ సంఘటన ద్వారా మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, ఏ పరిస్థితి వచ్చినా, ఏ సమస్య వచ్చినా మన ప్రయత్నాలు కాదు, మొదటిగా దేవునిని మనం చూడడానికి ప్రయత్నం చేయాలి. రెండవ పాఠంగా మనం చూస్తాం కదా, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చూస్తాం. ఎప్పుడైతే ఆయనకు వర్తమానం వచ్చిందో యేసు అది విని, ఈ వ్యాధి మరణం కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడునట్లు దేవుని మహిమ కొరకు వచ్చినది అని చెప్పాను. అనేక సార్లు మనకు వచ్చే ఆ యొక్క సమస్యలు, ఆ బాధలు మనకేదో జరిగించడానికి కాదు కానీ ఆ కార్యం ద్వారా దేవునికి మహిమ కొరకు దేవుడు అనుమతించినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ ఈయనకు ఏర్పడిన ఆ రోగము ఎందుకొరకు వచ్చిందో యేసుక్రీస్తు ప్రభు వారు క్లియర్గా చెప్తూ ఉన్నాడు. అది మరణం కొరకు వచ్చినది కాదు కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చింది. అంటే దేవుని యొక్క కుమారుడు మహిమపరచబడాలి, దేవుడు కూడా మహిమపరచబడాలి. అందుకొరకే అందుకొరకే ఆ అనారోగ్యాన్ని, ఆ రోగాన్ని దేవుడు ఆయనకు అనుమతిస్తూ ఉన్నాడు. ఇక్కడే కాదు, తొమ్మిదవ అధ్యాయంలో మనం చూసే ఆ పుట్టుగుడ్డివాని పరిస్థితిలో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రభువా, వీడు పుట్టుగుడ్డివాడుగా పుట్టడానికి వీడు చేసిన పాపం కారణమా, వీడి తల్లిదండ్రులు చేసిన పాపం కారణమా అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటను మనం చూస్తాం కదా, మూడవ వచనం తొమ్మిదవ అధ్యాయంలో, వీడైనను వీడిని కన్నవారైనను పాపం చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టెను అనే మాట చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనకు ఒక సమస్య వచ్చింది అన్నప్పుడు అది దేవుని యొక్క క్రియలు మనలో ప్రత్యక్షపరచడానికి కావచ్చు, లేకపోతే దేవుని యొక్క కుమారుడు మహిమపరచబడడానికి కావచ్చు, దేవుడు మహిమపరచబడడానికి కావచ్చు. దేవుని యొక్క ఉద్దేశాన్ని అంత త్వరగా మనం గ్రహించలేము. కాబట్టి అవి వచ్చినప్పుడు దేవుడు దేవుడు మనల్ని విడిచిపెట్టాడు అని మనం అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే వచ్చిన ఆ యొక్క అనారోగ్యం, ఆ శ్రమ, ఆ శోధన, ఆ బాధ, దానిని బట్టి దేవుడు తన కార్యాలను మన జీవితంలో జరిగించి ఆయన మహిమ పొందుతాడు. కాబట్టి రెండవది, మనకేదైనా ఒక ఇబ్బంది వచ్చింది, శ్రమ శోధన వచ్చింది అని అంటే మనల్ని బట్టి కాదు కానీ దేవుని యొక్క మహిమ కొరకు అని మనం జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మూడవ పాఠంగా మనం చూస్తాం కదా, పదకొండవ అధ్యాయము ఆరవ వచనంలో, అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా రెండు దినములు నిలిచెను అనే మాటను మనం చూస్తాం. స్నేహితుడు యేసు ప్రేమించిన వాడు అనే మాట పై వచనాల్లో మనం విన్నాం. నీవు ప్రేమించిన వాడు రోగి అయి ఉన్నాడని ఆయనకు వర్తమానం వచ్చింది. అయితే అంత ప్రేమించిన వాడైనప్పటికీ కూడా ఆయనకు అనారోగ్యం ఉంది, రోగి అయి ఉన్నాడు అని తెలిసినప్పుడు ఆయన ఏదో ఎమోషనల్గా అరే నా స్నేహితునికి ఇలా అయ్యిందా అనుకొని ఆయన బయలుదేరి రాలేదు. కానీ ఆత్మ నడిపింపు కొరకు ఆయన వెయిట్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఏదైనా జరిగినప్పుడు మనం ఎమోషనల్గా ఆవేశంతో ముందుకు వెళ్ళడం కాదు, కానీ ఆత్మ నడిపింపు కొరకు మనము ఎదురు చూసే వాళ్ళంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఈ సంఘటన ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు మనం ఎలా ఉండాలి, ఎలా ఆలోచించాలి, ఎలా అడుగు ముందుకేయాలి వంటి అనేకమైన విషయాలు ఆయన మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఎదురుగా ఉన్నది ఆయన స్నేహితుడే కావచ్చు, తాను ప్రేమించిన వ్యక్తే కావచ్చు, ఎప్పుడు ఆ మార్గంలో వెళ్ళినా ఆ ఇంట్లో ఆతిథ్యం తీసుకునేవాడు కావచ్చు. అయినప్పటికీ ఆయన రోగి అయి ఉన్నాడన్నప్పుడు ఒక ఎమోషన్తో, బాధతో, ఆవేశంతో వెంటనే వెళ్ళిపోవడానికి ఆయన సిద్ధపడలేదు. కానీ ఆత్మ నడిపింపు కొరకు ఆయన ఎదురు చూస్తూ అక్కడ ఆగిపోతూ ఉన్నాడు. కాబట్టి ఆయా పరిస్థితులను మనం విన్నప్పుడు మనము కూడా ఎమోషనల్గా ముందుకు వెళ్ళడానికి కాదు, కానీ ఆత్మ నడిపింపు కొరకు మనము ఎదురు చూసే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మూడు విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుని చిత్తమైతే మరికొన్ని విషయాలు రేపటి దినాన మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మొదటిది, మనకు సమస్య వచ్చినప్పుడు దేవుణ్ణి చూడడానికి ప్రయత్నం చేయాలి. మనకు వచ్చే ప్రతి శ్రమ శోధన మన కొరకు కాదు, దేవుని మహిమ కొరకు అనేది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. మూడవది, ఏ విధమైన వార్త మనకు తెలిసినా ఎమోషనల్గా ముందుకు పోవడం కాదు, కానీ ఆత్మ నడిపింపు కొరకు ఎదురు చూసే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అటు రీతిగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఇది నాన్న ప్రభువ Lazar మరణం నుండి లేపిన ఆ సంఘటన ద్వారా ప్రభువా మాతో మాట్లాడుతూ నేటి దినాన మీరు మాకు నేర్పించిన మూడు విషయములను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. అటు రీతిగా మేము కూడా లోకంలో జీవించడానికి కృప దయచేయమని వేడుకుంటూ నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించి నీ చిత్తమైతే ప్రభు రేపటి దినాన మరొక పర్యాయం నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.